జగిత్యాల జిల్లాలో ఈ నెల 11న జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా 1 నుంచి 19 ఏళ్ల వయస్సు గల పిల్లలకు అల్బెండజోల్ మాత్రలు పంపిణీ చేస్తామని జిల్లా వైద్యాధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్ తెలిపారు. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు, అంగన్వాడీ కేంద్రాల్లో ఈ కార్యక్రమం జరుగుతుందని వివరించారు. మట్టిలో ఆడుకోవటంతో పాటు మల విసర్జన తర్వాత చేతులు సరిగ్గా కడుక్కోకపోతే నులి పురుగులు కడుపులో చేరి ఆరోగ్య సమస్యలు, కడుపు నొప్పి వస్తాయని చెప్పారు. ఇవి పిల్లల శారీరక, మానసిక ఎదుగుదలకు అడ్డంకిగా మారుతాయని, చదువుపై శ్రద్ధ తగ్గుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ మాత్రలు సురక్షితమని, జ్వరం లేదా ప్రత్యేక చికిత్సలో ఉన్నవారు స్థితి సాధారణమైన తర్వాత వాడాలని సూచించారు. 11న మాత్ర తీసుకోలేని వారికి 18వ తారీఖున మళ్లీ అవకాశం కల్పిస్తామని చెప్పారు. వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తే నులి పురుగులను నిర్మూలించవచ్చని డాక్టర్ ప్రమోద్ సూచించారు.
ఈ యొక్క కార్యక్రమం 2016 నుండి చేపట్టారు. ముఖ్యంగా పిల్లల్లో నులి పురుగులు ఉంటే వారికి శారీరక, మానసిక ఎదుగుదలకు అవరోధమవుతుంది కనుక వాటిని నిర్మూలించడానికి కొరకు ఈ యొక్క ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. 1 నుంచి 19 సంవత్సరాల పిల్లలందరికీ కూడా ఈ యొక్క ట్యాబ్లెట్లు మింగించడం జరుగుతుంది. ప్రతి ఒక్క స్త్రీ సహకారంతో మేము పిల్లలందరికీ కూడా ఈ యొక్క ట్యాబ్లెట్లు మింగించడం జరుగుతుంది. ముఖ్యంగా 1 to 2 years పిల్లలకేమో హాఫ్ ట్యాబ్లెట్లు, దాన్ని 2 స్పూన్ల మధ్యలో క్రష్ చేసి తినిపించడం జరుగుతుంది. 2 to 3 years పిల్లలకు ఒక ట్యాబ్లెట్, దాన్ని కూడా క్రష్ చేసి తినిపించడం జరుగుతుంది. 3 to 19 years వాళ్ళందరికీ కూడా ఒక ట్యాబ్లెట్ వాళ్ళని నమిలి మింగాల్సిందిగా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. దీనికి సంబంధించి ఈవెన్ మండల్ లెవెల్లో కూడా ఈ యొక్క మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది.